Praise the Lord అందరికీ. My hope is in you team వారందరికీ ప్రేమపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానము ఆదికాండము 30వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాము. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను అనుకునేను. యాకోబు రెండవ భార్య అయిన రాహేలు పడుతున్న శ్రమను, అవమానాలను దేవుడు సర్వ శరీరులకు దేవుడైన యెహోవా యేసుక్రీస్తు చూశారు. ఒకవైపు రాహేలు అక్క అయిన లేయాకు పిల్లల మీద పిల్లలు పుట్టడము, రాహేలుకు పిల్లలు పుట్టకపోవడంతో రాహేలు ఎంతో మానసికంగా కృంగిపోయింది. పూర్వకాలంలో పిల్లలు పుట్టకపోతే ఎన్నో నిందలు, అవమానాలను ఎదుర్కోవాల్సి వచ్చేది. ఒకవైపు లేయాకు ఆశీర్వాదం మీద ఆశీర్వాదం, అంటే పిల్లల మీద పిల్లలు, మరోవైపు రాహేలుకు పిల్లలు లేకపోవడాన్ని దేవుడు చూశారు. చూసి మౌనంగా ఉండక రాహేలు గర్భమును దేవుడైన యెహోవా యేసుక్రీస్తు తెరిచెను. దేవుడు రాహేలును ఆశీర్వదించారు. ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ప్రియమైన సేవకులారా, విశ్వాసులారా, మనం కూడా మన చుట్టూ ఆశీర్వదించబడుతున్నారు, అభివృద్ధి చెందుతున్నారు, కానీ మేము మా కుటుంబం ఎక్కడ వేసిన గొంగళి వలె ఉన్నాము అని బాధపడుతున్నారా? మానసికంగా కృంగిపోయారా? దేవుడు మనల్ని చూస్తున్నారు. అవమానాలకు బదులుగా ఆశీర్వాదాన్ని, నిందలకు బదులుగా దీవెనలను అనుగ్రహించుచున్నారు. కాబట్టి రాహేలు వలె ఓపిక తెచ్చుకొని దేవుని మీద ఆశ పెట్టుకొని ఎదురు చూడుము. రాహేలును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించబోతున్నారు. మన అవమానాలను, నిందలను ద్వేషించబడడానికి బదులుగా రెట్టింపు ఘనతను, ఆనందాన్ని దేవుడైన యెహోవా యేసుక్రీస్తు మనలకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రియమైన సేవకులారా, విశ్వాసులారా, అవమానాలను, నిందలను ద్వేషించబడడం బట్టి కృంగిపోకుండా, సొమ్మసిల్లకుండా ముందుకు సాగుదాము. అటు కృపను సర్వోన్నతమైన దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకు దయచేయునుగాక. ఆమేన్. Thank you. Praise the Lord.